రాబిన్హుడ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో క్రికెటర్ డేవిడ్ వార్నర్పై రాజేంద్ర ప్రసాద్ అనుచిత వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఏదో మాట్లాడుతూ ఓవర్ ఫ్లోలో వార్నర్ని తిట్టేశారు రాజేంద్ర ప్రసాద్. దీంతో సోషల్ మీడియాలో రాజేంద్ర ప్రసాద్తో పాటు రాబిన్హుడ్ టీంపై తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దీంతో రాజేంద్ర ప్రసాద్ తాజాగా వార్నర్ ఇష్యూపై రియాక్ట్ అయ్యారు. బహిరంగ క్షమాపణలు చెప్తూ వీడియో వదిలారు. నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. మొన్న రాబిన్హుడ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అనుకోకుండా డేవిడ్ వార్నర్ మీద నా నోటి నుంచి అనుకోకుండా ఓ మాట దొర్లింది. అది ఏదో ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. నా గురించి మీకు తెలియంది కాదు. ఆ ఫంక్షన్కు వచ్చే ముందు మేమంతా కలుసున్నాం. ఎంత అల్లరి చేశామంటే నితిన్ని, వార్నర్ని మీరంతా నా పిల్లోళ్ళు అనేసి ఊరుకోకుండా నేను వార్నర్ని గట్టిగా వాటేసుకుని నువ్వు యాక్టింగ్లోకి వస్తున్నావు కదా, రా నీ సంగతి చెప్తా అన్నా. దానికి మీరు క్రికెట్లోకి రండి మీ సంగతి చెప్తా అని వార్నర్ అన్నాడు. ఇలా చాలా అల్లరి చేసి ఆ ఫంక్షన్కు వచ్చాం. ఏది ఏమైనా I love David Warner, I love his cricket. అలానే డేవిడ్ వార్నర్ మన సినిమాల్ని, మన యాక్టింగ్ని చాలా ఇష్టపడతారు. నాకు తెలిసి మేము ఒకరికొకరం బాగా క్లోజ్ అయిపోయాం. ఏది ఏమైనా జరిగిన సంఘటన మీ మనసుల్ని బాధపెట్టి ఉంటే నన్ను క్షమించండి. నేను ఉద్దేశపూర్వకంగా అన్నది కాదు. అయినా కూడా నేను సారీ చెప్తున్నా. అలాంటిది ఇంకెప్పుడూ జరగదు, జరగకుండా చూసుకుంటా. కానీ 28న రాబిన్హుడ్ సినిమాని మాత్రం మా అందరి కోసం చూడండి అంటూ రాజేంద్ర ప్రసాద్ చెప్పుకొచ్చారు. రాజేంద్ర ప్రసాద్ సారీ చెప్పినప్పటికీ నెటిజన్లు మాత్రం మొన్నటికి మొన్న allu arjun ఉద్దేశించి చందనపు దొంగ, వాడు హీరో అంట, ఛీ తెలుగు ఇండస్ట్రీని చంపేస్తున్నారు అంటూ allu arjun comment చేసి తర్వాత అబ్బే నేను అలా అనలేదు అంటూ మాటలు దాటేశాడు. ఇదంతా కూడా రాజేంద్ర ప్రసాద్కి అలవాటైపోయింది అంటూ కామెంట్లు పెడుతున్నారు.